HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పెనమలూరునియోజకవర్గం ఉయ్యూరులో రోటరీ క్లబ్ ఆఫ్ ఉయ్యూరు మరియు కూచిపూడి ఆధ్వర్యంలో కోల్ ఇండియా సిఎస్ఆర్ ఫండ్స్ వారి సహకారంతో సుమారు ముప్పై మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ల శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ చొప్పరపు నాగ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కుట్టు మిషన్ల ద్వారా వారి కుటుంబ ఆదాయంలో భాగస్వామ్యులు కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉయ్యూరు motor vehicle inspector T Subbarao, K C P unit head why Sitaramadasu, rotary మాజీ డిస్టిక్ గవర్నర్ are Subbarao, మాజీ అసిస్టెంట్ గవర్నర్ సంపత్ కుమార్, సయ్యద్ అనీస్, సెక్రటరీ అమీర్ మీర్జా, సిఎస్టి వెంకటేశ్వరరావు, పులి శ్రీనివాసరావు, బిట్రా రామ్మోహన్రావు, సెక్రటరీ అమీర్ పాల్గొనడం జరిగింది.
మిత్రులకు నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రొటేరియన్స్ మరియు మహిళా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిసిన. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ ఉయ్యూరు మరియు రోటరీ క్లబ్ ఆఫ్ కూచిపూడి వారి ఆధ్వర్యంలో ఈ రోటరీ ఆడిటోరియం నందు గత పదిహేను రోజులుగా కమర్షియల్ కుట్టు మిషన్ల మీద ట్రైనింగ్ కార్యక్రమం ఇవ్వడం జరిగినది. కోల్ ఇండియా వారి సిఎస్ఆర్ ఫండ్స్ సహకారంతో Rotary district three zero two zero వారి ఆధ్వర్యంలో ఈ మిషన్ ట్రైనింగ్ ఇచ్చి మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరుచుకొని ఈ మిషన్స్ ద్వారా మీ కుటుంబ ఆదాయంలో మీరు కూడా.
సభాయ నమః. వేదికపై ఉన్న పెద్దలు, K C P unit head Shri Y S R Das గారికి, ఐపీడీజీ మరియు ఈ ప్రోగ్రామ్కి చైర్మన్ అయినటువంటి శ్రీ ఆర్వి సుబ్బారావు దత్తా గారికి, past state governor S Sampath Kumar గారికి, club president and secretary Subrahmanyam గారు, అలాగే అమీర్ గారికి, ఈ ప్రోగ్రామ్ ట్రైనర్ అయినటువంటి నాగవేణి గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు, రొటేరియన్స్, పాత్రికేయ మిత్రులు, లబ్ధిదారులు అందరికీ నమస్కారం. భిన్నత్వంలో ఏకత్వం అనేది మన భారతీయం. అలాగే స్త్రీలను గౌరవించడం మన సంప్రదాయం. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు నడాడతారని హిందూ సాంప్రదాయం ప్రకారం చెప్పడం జరుగుతుంది. తల్లిగా, చెల్లిగా, భార్యగా, బిడ్డగా మన ఇంట్లో ఉండే శ్రీమూర్తుల్ని గౌరవించుకోవడం మన సంప్రదాయం. హిందూ మతం యొక్క గ్రంథమైన ఋగ్వేదంలో దేవీ సూక్త శ్లోకం స్త్రీ శక్తిని విశ్వం యొక్క.